నీట్ పరీక్ష ఫలితాలపై సుప్రీంకోర్టు జడ్జితో సమగ్ర విచారణ జరిపించి నీట్ పరీక్షను రద్దు చేసి ఎన్టీఏ ఏజెన్సీ సంస్థను రద్దు చేయాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో గాంధీ విగ్రహం ముందు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు వి జాన్సన్ బాబు మాట్లాడుతూ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ విడుదల చేసిన నీట్ పరీక్ష ఫలితాల్లో దేశవ్యాప్తంగా అరవై ఏడు మంది విద్యార్థులకు ఏడు వందల ఇరవై మార్కులకు ఏడు వందల ఇరవై రావడం, అందులో ఆరుగురు విద్యార్థులు హర్యానాలోని ఒకే సెంటర్ కి సంబంధించిన వారు కావడం అనేక అనుమానాలు కలిగిస్తుందన్నారు. తక్షణమే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ విడుదల చేసిన ఫలితాలపై కేంద్ర ప్రభుత్వం స్పందించి మెడికల్ విద్యార్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీని రద్దు చేయాలని, అదేవిధంగా నీట్ పరీక్షలు కూడా రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
నిర్వహించాలి, రద్దు చేయాలి, ఎన్టీ చేయాలి, ఎన్టీఏ సంస్థను రద్దు.
పత్రాలు లీకేజ్ చేసిన వారు కఠినమైన చర్యలు తీసుకోవాలి, కఠినమైన చర్యలు తీసుకోవాలి. విద్యాశాఖ తక్షణమే బాధ్యతలు వహించి రాజీనామా చేయాలి.
వెంటనే నీట్ పరీక్షను మళ్ళీ నిర్వహించాలి. నీట్ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి విద్యార్థుల పట్ల. హసన్ బాబు ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు. ఇటీవల ఎన్టీఏ ఎన్టీఏ నిర్వహించినటువంటి నీట్ పరీక్షలకు సంబంధించి క్వశ్చన్ పేపరు లీక్ అయినట్టు వార్తలు వస్తున్నాయి. నిన్నటి రోజున నిజం అని చెప్పేసి రుజువు అవ్వడం కూడా జరిగింది. నిందితులను మరి అరెస్ట్ చేయడం, విచారణ చేయించడం కూడా జరిగింది. వాళ్ళు కూడా ఒప్పుకోవడం జరిగింది. మేము ముందు రోజు ముప్పై లక్షల రూపాయలు తీసుకొని క్వశ్చన్ పేపర్ను రీ లీక్ చేశామని చెప్పేసి వాళ్ళు కూడా పోలీసుల ఆధ్వర్యంలో ఒప్పుకోవడం జరిగింది. ఇటువంటి పరీక్షలను మరి ఇటువంటి దేశవ్యాప్తంగా ఇరవై రెండు లక్షల మంది విద్యార్థులంతా నీట్ కోసం ఎదురు చూసి మరి లక్షలాది మంది విద్యార్థులు చదువుకొని నాణ్యతమైనటువంటి డాక్టర్ పోస్టులు మరి స్వీకరించాలనే ఉద్దేశంతో చదువు పేద విద్యార్థులు చదువుకొని కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఉత్తీర్ణత సాధించాలని కసిగా ఉన్నటువంటి విద్యార్థులు ఈ పొద్దు ప్రిపేర్ అయ్యి రాస్తే క్వశ్చన్ పేపర్లు రీ లీకేజ్ కావడము, మరి mass capping mass కాం కాపీయింగ్ చేయించడం అనేది సరైనటువంటి పద్ధతి కాదు. ఈ లీకేజ్లో ఎవరైతే పాల్పన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి. అదేవిధంగా నైతిక బాధ్యత వహించి విద్యాశాఖ మంత్రి, కేంద్ర విద్యాశాఖ మంత్రి వెంటనే రాజీనామా చేయాలి. ఎన్టీఏను కూడా మరి ఏదైతే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఉందో దాన్ని కూడా రద్దు చేయాలి. ప్రభుత్వము కట్టుదిడ్డత కట్టుదిట్టమైనటువంటి భద్రతతో ఈ క్వశ్చన్ పేపర్ను తయారు చేయించాలి, మరి పరీక్షలు నిర్వహించాలని చెప్పేసి కూడా ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున మరి ఢిల్లీలో కూడా మా విద్యార్థి సంఘాలు ఏఐఎస్ఎఫ్ అదేవిధంగా విద్యార్థి సంఘాలు కూడా నిన్నటి రోజున పోరాటం చేశారు ఢిల్లీలో. వాళ్ళను కూడా మరి అరెస్ట్ చేసి కొట్టి మరి వాళ్ళను కూడా జైలుకు పంపించడం జరిగింది. బేషరతుగా వాళ్ళను కూడా విడుదల చేసి ఆ కేసులను కూడా కొట్టివేయాలని చెప్పేసి యావత్తు విద్యార్థి లోకంగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాలకు శ్రీకారం చుడతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.